Hi friends, welcome to the GRB chef. ఈరోజు అయితే ఎగ్ కర్రీలోనే కొంచెం డిఫరెంట్ స్టైల్ అయితే ఎగ్ కర్రీ చేశానండి. అది ఎలా చేయాలి అనేది మీకైతే చూపిస్తాను. ఫస్ట్కి అయితే ఒక ప్యాన్ అయితే పెట్టేసేయండి. పెట్టిన తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోండి. ఓ 2 స్పూన్స్ ఆయిల్ వేసిన తర్వాత ఇక్కడ నేను 5 ఎగ్స్ అయితే తీసుకున్నానండి. మాకైతే ఇంట్లోకి 5 ఎగ్స్ సరిపోతాయి. 5 ఎగ్స్ కూడా ఆయిల్లో ఇలా దగ్గరికి ఫ్రై చేసేద్దాము. ఫ్రై చేసిన తర్వాత లైట్గా సాల్ట్, కారం కూడా యాడ్ చేసేసేయండి. ఈ ఎగ్ ఫ్రై అయిన తర్వాత మనమైతే ఒక బౌల్లోకి అయితే తీసి పక్కనైతే పెట్టేసుకుందాము. నెక్స్ట్గా అదే ప్యాన్లో మనకి కర్రీకి సరిపడినంతగా ఆయిల్ అయితే వేసుకోండి. వేసిన తర్వాత ఆనియన్స్ ఒక 3 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసి మనం ఆయిల్ అయితే రెడ్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకుందాము. మనకి ఆనియన్స్ అయితే ఇలా రెడ్ కలర్ అయితే ఫ్రై అయ్యాయండి చక్కగా. నెక్స్ట్గా ఇక్కడ నేను 4 టమాటో అయితే తీసుకున్నాను గ్రేవీ కోసము. నార్మల్గా ముక్కలు కట్ చేసి వేస్తే మనకి గ్రేవీ అనేది ఉండదని చెప్పి టమాటా అయితే నేను మిక్సీ అయితే చేసేసి వేసేసాను. అందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కారం, మసాలా పౌడర్ కూడా యాడ్ చేసేసుకోండి. మనం స్టార్టింగ్లో ఆల్రెడీ కారం, సాల్ట్ కూడా యాడ్ చేసామండి. మీరు చూసుకొని వేసుకోండి. నేనైతే చూసానండి, సరిపోలేదు, అందుకనే నేను మళ్ళీ యాడ్ చేసుకున్నాను. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి మొత్తం అంతా కూడా కలిపేద్దాము. నెక్స్ట్గా మనమైతే ఎగ్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి స్టార్టింగ్లో, ఎగ్ కూడా వేసేసుకోండి. వేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఈ మసాలాలన్నీ కూడా ఎగ్కి పట్టే వరకు మరొకసారి కలుపుకున్న తర్వాత మనమైతే మూత అయితే పెట్టేద్దాము. మూత పెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ పాటు అలానే లో ఫ్లేమ్లో అయితే వదిలేసేయండి. 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తే మనకైతే ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. దీనిని ఎగ్ కర్రీ అని మేము అంటాము, కానీ చాలామంది ఎగ్ భుర్జీ అని కూడా అంటూ ఉంటారండి. నేనైతే ఎగ్ కర్రీ అనే చెప్తూ ఉంటాను. మనకైతే ఈ వేడి వేడి ఎగ్ కర్రీ అయితే రెడీ అయింది. ఇప్పుడైతే అలా పైన కొత్తిమీర కూడా వేసేసుకోండి. వేస్తే మనకి ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. మనము ఈ కర్రీని మనకి చపాతీ లేదా పరోటా ఎందులో అయినా సరే మనకి చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటుందండి. మాకు ఇంట్లో కూడా చాలా ఎక్కువగా చేస్తూ ఉంటాను, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు కూడా. మనకి ఇంట్లో వెజిటేబుల్స్ కూడా ఏమీ లేని టైంలో ఎగ్ని అయితే ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. లంచ్ బాక్సెస్కి అయితే ఇంకా బాగుంటుంది. ఖచ్చితంగా మీరందరూ కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది ఏంటి అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.